నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. రాగులు ఆంధ్రప్రదేశ్లోని చీపురుపల్లి, నరసన్నపేట ప్రాంతాలలో వారంలో 3 నుండి 4 వాహనాల రాగులు అమ్మకంపై క్లీన్ సరుకు 3,950 నుండి 4,000, అన్క్లీన్ సరుకు 3,500 నుండి 3,600. తెలంగాణలోని మహబూబ్నగర్లో ప్రతిరోజు 2 నుండి 3 వాహనాల అమ్మకంపై 4,400 నుండి 4,500. నవాబ్పేటలో 150 బస్తాల అమ్మకంపై 3,900 నుండి 4,000. బీహార్లోని రాంచీలో 4 నుండి 5 వాహనాల అమ్మకాలపై 3,350 నుండి 3,450 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. సజ్జలు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో సజ్జలు 2,500 నుండి 2,800 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో 3,000. మైన్పురిలో 1 నుండి 2,000 బస్తాల మానవాళి సరుకు అమ్మకంపై 3,050 నుండి 3,100, పౌల్ట్రీ సరుకు 2,850 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమై పంజాబ్, మహారాష్ట్ర కోసం రవాణా అవుతున్నది. జొన్నలు ఆంధ్రప్రదేశ్లోని చాగలమర్రి, ఆళ్లగడ్డలో ప్రతిరోజు 4 నుండి 5 వాహనాల కొత్త జొన్నలు రాబడిపై మహీంద్ర రకం 2,500 నుండి 2,600, మిల్క్ వైట్ 2,900 నుండి 3,000, నిధి రకం జొన్నలు 2,200 నుండి 2,300, ఎర్ర జొన్నలు 2,500 నుండి 2,600, పచ్చ జొన్నలు 3,200 నుండి 3,300 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో 4 నుండి 5,000 బస్తాల రాకపై తెల్ల జొన్నలు ప్రీమియం సరుకు 4,700 నుండి 4,800, మీడియం 4,550 నుండి 4,650, నాసిరకం సరుకు 3,500 నుండి 3,870, బాదామి 2,225 నుండి 2,425, ఎర్ర జొన్నలు 5,225 నుండి 5,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉలువలు కర్ణాటకలోని మైసూరులో ప్రతిరోజు 4 నుండి 5 వాహనాల ఉలువల రాబడిపై 3,800, తెల్ల ఉలువలు 4,500 ధరతో శీతల గిడ్డంగులకు రవాణా అవుతున్నది. ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో 10 నుండి 12 వాహనాల కొత్త ఉలువల అమ్మకంపై 3,550 నుండి 3,600, కదిరిలో 2 నుండి 3 వాహనాల అమ్మకంపై 3,600, ఒంగోలు డెలివరీ 3,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. బొబ్బర్లు కర్ణాటకలోని మైసూరు, దావణగెరె, కుస్తగి, చిత్రదుర్గ్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో 2 నుండి 3 వాహనాల కొత్త బొబ్బర్లు రాబడిపై 7,500 నుండి 8,000 మరియు తెలంగాణలోని మహబూబ్నగర్, పరిగి మార్కెట్లలో 500 నుండి 600 బస్తాల సరుకు రాబడిపై 7,100 నుండి 7,300 మరియు ఆంధ్రప్రదేశ్లోని రాయచోటిలో 1 నుండి 2 వాహనాల బొబ్బర్ల రాకపై నలుపు మరియు తెలుపు రకం 7,100 నుండి 7,200, ఎరుపు రకం 6,100, పొదిలిలో 5 నుండి 6 వాహనాలు పాత సరుకు అమ్మకంపై 6,500 నుండి 7,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.